ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులరా, సనాతన ధర్మంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. వేదాలలో దాగి ఉన్న విజ్ఞానాన్ని మానవజాతి మనుగడ కోసం మనకు అందించిన వారు ఋషులు. వేదాలలో దాగిన రహస్యాలను అందించటానికి భారతీయ ఋషులు చేసిన కృషి అభినందనీయం, ఆచరణీయం. మన ఋషులు అందించిన విజ్ఞానం మన జీవన విధానాన్ని సరైన మార్గంలో నడిపిస్తున్నాయి. కావున అలాంటి మహిమాన్వితులైన ఋషుల సంతతికి మనం చెందినవారమని భారతీయులు గర్వించదగ్గ విషయం. పంచమవేదమైన మహాభారతాన్ని, శాంతి ప్రతిపాదితమైన భాగవతాన్ని, వేదస్వరూపమైన రామాయణాన్ని, మహాభారత ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను రచించి మానవాళికి అందించిన వారు మన ఋషులే. ఉపనిషత్తులలో వివరించబడిన ఆత్మస్వరూపాన్ని మన ఋషులు అనుభూతం చేసుకుని ఆచరణయోగ్యంగా మానవాళికి అందించారు. భారతీయుల ఆలోచన విధానం ఎల్లప్పుడూ ఆధ్యాత్మికంగా ఉండాలని, ఆత్మవస్తువునే లక్ష్యంగా ఏర్పరచుకోవాలని సూచించారు మన ఋషులు. అలాంటి స్మరణీయులైన కొందరి ఋషుల గురించి తెలియజేసి వారు మానవాళికి అందించిన వేద సంస్కృతిని రక్షించే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న వీడియో సిరీస్ మన ఋషులు. ఈ వీడియోలో అగస్త్యుల వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన భరతఖండం పుణ్య తపోనిలయం. ఇందులో తమ తపోమహిమచే విశ్వ సంరక్షణం చేసిన మహామహులైన ఋషులెందరో ఉన్నారు. అందువల్లనే భారతదేశం ఆర్షభారతమని, ఆర్యావర్తమని ప్రఖ్యాతి చెందింది. పరమ పవిత్రవర్తనులు, బ్రహ్మ విద్యాపారంగతులైన బ్రహ్మర్షులలో అగస్త్యులు అగ్రగేసరుడు. ఈయన వశిష్ఠ మహర్షికి సహజన్ముడు, త్రికాలవేది, భక్తి జ్ఞాన యోగ విరాగ నిధి. యుగాల పర్యంతం వ్యాపించియున్న అగస్త్యుని యొక్క మహత్తు, ప్రభావం భారతీయ సంస్కృతిలో చెక్కు చెదరని రీతిలో నిలిచిపోయింది. దేశం నలుమూలలా అగస్త్య మహర్షి సంచరించని ప్రదేశమే లేదు.
అగస్త్యుడు ప్రతిష్టలుగా చెప్పబడే ఎన్నో దేవాలయాల స్థల పురాణాలు మనకు లభ్యమవుతున్నాయి. అగస్త్యుని ప్రసాదంగా అందున ముఖ్యంగా దక్షిణాదిన అనేక శాస్త్రాలు, నాడీ గ్రంథాలు లభ్యమయ్యాయి. అగస్త్యుని జన్మ కథనం ప్రకారం అగస్త్యులు వశిష్ఠునితో కలిసి కుంభసంభవుడై జన్మించారు. బ్రహ్మమానసపుత్రుడైన వశిష్ఠుడు కారణాంతాల వలన రూపరహితుడై తేజోమయుడై మిత్రావరుణలందు నిహితమయ్యాడు. ఆ తేజస్సు యజ్ఞ సమయంలో యజ్ఞకుండంలో పడి వశిష్ఠునిగా, కుండలో నుంచిన తేజస్సు అగస్త్యునిగా ప్రాదుర్భవించింది. అందువలననే వీరిరువురిని మైత్రావరుణులని పిలుస్తారు. బాల్యం నుండి అగస్త్యుడు మహానిష్టాగరిష్ఠుడై ఉగ్ర తపస్సు చేయుట వల్ల దివ్య తేజస్విగా వెలుగొందాడు. పితృదేవతల ఆదేశం మేరకు గృహస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు సమ్మతించి విదర్భరాజు కుమార్తె అయిన లోపాముద్రను వివాహం చేసుకున్నారు. లోపాముద్రాదేవి శ్రీవిద్య ఉపాసనలో ఆచార్యరూపిణి. లోపాముద్ర సహిత అగస్త్యునికి నమస్కరిస్తే వారికి భుక్తికి ముక్తికి లోటు లేదని పెద్దలు చెబుతారు. వారి కుమారుని పేరు దృఢస్యుడు. అతని పుట్టుకతో అగస్త్యుని పితృదేవతలకు పుణ్యలోక ప్రాప్తి సిద్ధించింది. అనేక ఉపద్రవాల నుండి విశ్వాన్ని కాపాడిన మహాత్మునిగా అగస్త్యుని గాథలు అనేకం ఉన్నాయి. సముద్రంలో దాగి ఉండి లోకాలను అల్లకల్లోలం చేసే కాలకేయులనే రాక్షసుల నుండి కాపాడమని దేవతలు విష్ణువును ప్రార్థించారు. శ్రీ మహావిష్ణువు వారితో అగస్త్యుడు సముద్ర జలాన్ని పానం చేయగల సమర్థుడని తెలిపాడు. దేవహితార్థమై తన అమోఘ తపశ్శక్తితో ఆ సముద్ర జలాన్ని ఒక్కసారిగా ఆపోసన చేయగా అంతట బయటపడిన ఆ రాక్షసులను సంహరించారు దేవతలు. ఈ విధంగా రాక్షస వినాశనానికి కారణం కాగలిగాడు. అలాగే వాతాపి, ఇల్వలుడు అనే మాయావులైన రాక్షసులు ఋషులను మునులను సంహరిస్తుంటే తన యుక్తితో తపశ్శక్తితో వారిని మట్టుపెట్టి ఋషులను ఆదుకున్నాడు. నహుషుడనే చక్రవర్తి ఇంద్రపదవి చేపట్టి మదాంధుడై ఇంద్రుని పత్ని అయిన శచీదేవిని వాంఛించాడు. ఉపాయంతో ఆవిడ మునివాహనుడై తన వద్దకు రమ్మని నహుషునకు కబురు పంపింది. ఆ ప్రకారమే కదిలి వస్తున్న నహుషుడు అగస్త్యుని శాపంచే అజగరం అంటే కొండ చెలువుగా మారాడు. ఈ విధంగా శచీదేవి ఆపదను తొలగించాడు అగస్త్యుడు. అయితే పశ్చాత్తాపపడిన నహుషునికి శాప విమోచన మార్గాన్ని కూడా తెలిపాడు.
ద్వాదశ వార్షిక యజ్ఞ సమయమందు అహంకారంతో ఉన్న దేవేంద్రునికి సైతం గర్వభంగం గావించాడు అగస్త్యుడు. ఒకసారి మేరు పర్వతంతో స్పర్ధ వహించి వింధ్యపర్వతం మహోన్నతంగా పెరగడంతో విశ్వచలనానికి అంతరాయం ఏర్పడింది. బ్రహ్మ ఆజ్ఞ మేరకు దేవతలు ఋషులు అగస్త్యుని శరణు వేడారు. ఆ సమయమందు కాశీక్షేత్రంలో విశ్వేశ్వరార్చనలో విలీనమై ఉన్నాడు అగస్త్యుడు. లోకక్షేమాన్ని కోరి కాశీక్షేత్రాన్ని వదలటం ఇష్టం లేకపోయినా ప్రయాణమై సాగి వింధ్యపర్వతాన్ని సమీపించి తాను సతీ సమేతంగా దక్షిణాపథానికి తీర్థయాత్రా నిమిత్తమై వెళుతున్నానని, ఉన్నతంగా ఉన్న వింధ్యాశిఖరాలను దాటడం కష్టం కనుక వాటిని తగ్గించుకొని మార్గాన్ని సుగమం చేయమని, తాము తిరిగి వచ్చే వరకు అలాగే ఉండమని ఆనతిచ్చి వెళ్ళిపోయాడు. అగస్త్యుని మహిమను తెలిసిన వింధ్యుడు నాటి నుండి అలాగే నిలిచి ఉన్నాడు. ఈ విధంగా దక్షిణ పథానికి వచ్చిన అగస్త్యుడు తిరిగి అటు వెళ్ళక దక్షిణ దేశాన్ని తన ఆధ్యాత్మిక చైతన్యంతో సంస్కరించాడు. కొల్హాపురంలోని లక్ష్మిని ప్రసన్నం చేసుకున్న అగస్త్యుడు శ్రీశైలం చేరి శ్రీశైల శిఖర దర్శనంచే ముక్తి కలుగుతుందని దాని ప్రాశస్త్యాన్ని తెలిపారు. అటు పిమ్మట తుంగభద్రా తీరంలో గల స్వామిమల అనే ప్రదేశంలో ఉన్న కుమారస్వామి దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహంచే కాశీకి గల విశేషాలు, కాలభైరవ చరిత్రం, హరికేశ చరిత్రం మొదలైనవి తెలుసుకున్నాడు. అటుపై వేదవ్యాసుని ద్రాక్షారామంలో కలుసుకున్నప్పుడు ద్రాక్షారామం దక్షిణ కాశీ అనడంలో సందేహం లేదని దాని ప్రాశస్త్యాన్ని వ్యాసునికి తెలియజేశాడు అగస్త్యుడు. రామరావణ యుద్ధం సమయంలో శ్రీరాముని కలిసి రామచంద్రుడు సూర్యవంశజుడైన వాడు కనుక సూర్యానుగ్రహంచే అతనికి విజయం చేకూరగలదని చెప్పాడు. సూర్యనారాయణుని అనుగ్రహం కొరకై ఆదిత్య హృదయాన్ని జపించమని శ్రీరామునికి ఉపదేశించిన వాడు అగస్త్యుడే. అలా ఆదిత్య హృదయం లోకవ్యాప్తమైంది. ఇంద్రద్యుమ్నుడనే పాండ్యరాజు విష్ణుభక్తుడు. అతను ఏమరుపాటుగా చేసిన తప్పిదనానికి అగస్త్యుడు కోపించి మదగజం కమ్మని శపించాడు. ఆ రాజు శరణు వేడగా, నీవు ఏనుగువి అయినా విష్ణుభక్తిని వదలక ఉంటావు. ఒక మొసలి నిన్ను పట్టే ప్రయత్నం చేసిన వేళ విష్ణు సంస్మరణంతో ఆ నారాయణుడు నీకు ప్రత్యక్షమై నిన్ను విడిపించగలడు. నీ భక్తి శ్రద్ధలు శరణాగతులకు మార్గదర్శకాలవుతాయి అని శాపానికి ఉపసంహారం తెలిపాడు. ఈ కథే భాగవతంలో అత్యంత కరుణారసభరితంగా గజేంద్ర మోక్షంగా రూపుదిద్దుకుంది. లలితా సహస్రనామాదులు లలితాదేవి తత్వాన్ని సాక్షాత్ నారాయణావతారమైన హయగ్రీవుని ద్వారా అగస్త్యుడు గ్రహించి వాటిని లోకవ్యాప్తం చేశాడు. మంత్రద్రష్టగా అగస్త్యుని ప్రభావం వేదాలలో కనిపిస్తుంది. ఋగ్వేదంలో అగస్త్యుడు దర్శించిన సూక్తాలు ఇరవై నాలుగు. ఇవి కాక మరికొన్ని మంత్రాలు కూడా అగస్త్యుని పేరుతో కనిపిస్తాయి. ఈయన కుమారుడైన దృఢస్యుడు, అతని కుమారుడైన ఇద్మవాహుడు కూడా మంత్రద్రష్టలే.
అగస్త్య మహర్షి లోకోత్తర పురుషుడై విశ్వశ్రేయస్కరునిగా నిలిచాడు. మహాభారతంలోని శాంతి పర్వంలో ఈయన చేసిన ప్రసిద్ధ విద్యాబోధనం అగస్త్య గీతగా ప్రఖ్యాతి చెందింది. శ్రీరామునికి తెలిపిన పూజా విధానం అంతా అగస్త్య సంహితగా పేరొందింది. సతీ సమేతంగా అన్ని తీర్థాలు తిరిగినా బాహ్య తీర్థముల కంటే మానస తీర్థాలే మోక్షహేతువులని, సత్యం, ఇంద్రియ నిగ్రహం, దానం, దయ, సంతోషం, బ్రహ్మచర్యం, యమం, సమత్వబుద్ధి, విజ్ఞానం వంటివి కలిగి ఉంటే మానస తీర్థములను పొందగలిగే మార్గమని, ముక్తి హేతువని వివరించిన ఋషివరేణ్యుడు, త్రికాలవేది, భక్తి జ్ఞాన యోగ వైరాగ్య నిధి అగస్త్య మహర్షి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.